Hi friends, welcome back to BealertJob YouTube channel. ఈ వీడియోలో మనం తెలంగాణ స్టేట్ సంబంధించిన మినుముల ధరలన్నీ చూస్తున్నాం. తేదీ ఐదు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, వీడియోను ఫ్రెండ్స్కి, రైతు బంధువులందరికీ షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్. ఇక్కడ మనం చూస్తే తేదీ ఐదు జనవరి ఇరవై ఇరవై నాలుగు మినుముల ధరలు చూస్తున్నాం. మొదటిగా ఇక్కడ నాగర్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో మినిమం ధర వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. మోడల్ ధర తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది, నాలుగు వేల తొంభై ఎనిమిది, తొమ్మిది వేల నాలుగు వందల తొంభై ఎనిమిది అయితే ఉంది. మ్యాక్సిమం ధర వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు అయితే ఉంది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో ఆరు వేల తొమ్మిది వందల పన్నెండు రూపాయలు, మోడల్ ధర ఏడు వేల నాలుగు వందల యాభై రెండు రూపాయలు, మ్యాక్సిమం ధర ఎనిమిది వేల యాభై రెండు రూపాయలు. జహీరాబాద్ మార్కెట్లో వ్యవసాయ మార్కెట్లో ఆరు వేల ఎనిమిది వందల పన్నెండు రూపాయలు కనిష్ట ధర మరియు మధ్య ధర. ఇక్కడ గరిష్ట ధర చూసుకుంటే ఏడు వేల ఎనిమిది వందల ఇరవై రెండు రూపాయలు అయితే ఉంది. ఇది తెలంగాణకు సంబంధించిన మినుములు ధరలు. తేదీ ఐదు జనవరి ఇరవై ఇరవై నాలుగు. మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియోని షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.